నమో పార్వతీపతయే హర హర మహదేవ శంభో శంకర ఓం నమ శివాయ. శివతరాయ మృత్యుంజయాయ నీలకంఠాయ రుద్రాయ సర్వేశ్వరాయ దిగంబరాయ తదిగంబరాయ నమ శివాయ చ నమ శివాయ చ నమ శివాయ చ ఓం నమ శివాయ నమః. నమో పార్వతీపతయే హర హర మహదేవ శంభో శంకర ఓం నమ శివాయ. శివతరాయ మృత్యుంజయాయ నీలకంఠాయ రుద్రాయ సర్వేశ్వరాయ దిగంబరాయ తదిగంబరాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ చ నమః. మనం ప్రస్తుతం చూస్తున్నది కుంతాల జలపాతంలోని కుంతీదేవి ప్రతిష్ఠించిన లింగము. ఎంతో అదృష్టం ఉంటే గాని మనము ఈ దర్శనం చేసుకోలేము. కార్తీక మాసంలో ఈ కుంతీదేవి ప్రతిష్ఠించిన లింగాన్ని